మనుషులకి రకరకాల హాబీస్ ఉంటాయి. ఒక్కొక్కళ్ళు స్టాంపులు కలెక్ట్ చేస్తూ ఉంటారు, ఇంకొందరు పాత నాణేలు కలెక్ట్ చేస్తూ ఉంటారు. అలా ఎవరికి తోచిన వాళ్ళ హాబీస్లో వాళ్ళు మునిగిపోయి ఉంటారు. కానీ హైదరాబాద్లోని మనీష్ ధమేజా మాత్రం వేరే లెవెల్లో ఉన్నారు. అతను ఏకంగా ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఎనిమిది వ్యాలిడ్ క్రెడిట్ కార్డులు కలిగి ఉన్నాడు. అవును, ఈ సంఖ్యతోనే ఆయన గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సృష్టించాడు. చాలా మందికి ఒక క్రెడిట్ కార్డు మెయింటైన్ చేయడమే చాలా కష్టం అనిపిస్తుంది. అలాంటిది మనీష్ వెయ్యికి పైగా కార్డులు స్మార్ట్గా మేనేజ్ చేస్తూ ఉన్నారు. అసలు ఒక క్రెడిట్ కార్డు ఉంటేనే ఆలోచించండి, దాని డ్యూ డేట్ అని చెప్పి, దానికి ట్రాన్సాక్షన్స్ ఎలా చేస్తున్నాం ఏంటి అనేది రకరకాల హెడేక్స్ ఉంటాయి. అలాంటిది ఒక వెయ్యి ఆరు వందలకు పైగా క్రెడిట్ కార్డులు మెయింటైన్ చేయడం అంటే చిన్న విషయమా? అస్సలు కాదు కదా. ఇవి ఆయన హాబీ మాత్రమే కాదు, travel perks, hotel stays, cash back rewards కోసం కలెక్ట్ చేసినవి. అయితే ఒక సాధారణ ఆసక్తి ప్రపంచ రికార్డుగా మారిందంటే నమ్మగలుగుతారా? ఇక్కడ మనీష్ ధమేజా ఆసక్తి అయితే ఇలానే మార్చేసింది, ఏకంగా వరల్డ్ రికార్డ్ సృష్టించుకునేలా చేసింది. మనం కూడా మన ఫ్యాషన్కి విలువ ఇస్తే గనక ఎంత దూరం వెళ్ళగలమో గుర్తు చేస్తుంది ఈ సంఘటన.